వంశీకృష్ణ గారు చెప్పినట్టు ఈరోజు సిస్టర్ స్మాల్ బిగినింగ్ వాస్తవంగా చాలామంది నాయకులు ఎంతో ఆసక్తితోటి జనసేన పార్టీలో ప్రయాణం చేయాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేసుకుంటూ ఉత్తరాంధ్ర పైన ప్రత్యేక దృష్టి సారించాలని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా వంశీ గారు కూడా చెప్పారు గతంలో ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఇచ్చిన హామీలు అదేవిధంగా విశాఖపట్నం మహానగరంగా మార్చి యువతకు ఖచ్చితంగా మనకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా నీతి నిజాయితీగా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ బలోపేతం కోసం అహర్నిషులు కృషి చేయాలని వంశీ గారికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆయనతో పాటు వచ్చిన వారి సహచరులందరినీ కూడా ఈరోజు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి ఆహ్వానిస్తూ ముందుగా నేను మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతాను దాని తర్వాత ఈ జాయినింగ్ చేస్తాం సో వంశీకృష్ణ గారితో పాటు వచ్చిన సునీల్ శ్రీనివాస్ గారు అదేవిధంగా రఘు గారు ఆళ్ళ స్వామి గారు తోటా రవిశంకర్ గారు మనస్ఫూర్తికి వెళ్ళందరినీ కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం థ్యాంక్ యూ అండి ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తాను చెందుబోయిన వంశీకృష్ణ యాదవ్ గారు ఈరోజు పరిచయం కాదు రెండు వేల తొమ్మిది నేను యువరాజ్యం అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ రోజు నుంచి ఉత్తరాంధ్రలో చాలా బలమైన యంగ్ లీడర్ డైనమిక్ లీడర్ నా రోజు నాకు ఆయన ప్రత్యక్షంగా ఆయన చూశాను ఆ రోజును సో యువరాజ్యంలో ఆయనకి ఆ రోజున వాళ్ళు ఆహ్వానించడం జరిగింది ఎక్కువ ఇన్సిడెంట్లుగా మళ్ళీ రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్సి అభ్యర్థిగా ఉండి కూడా మనస్ఫూర్తిగా ఈ రోజున జనసేన పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా శ్రీ చిన్నబోయిన వంశీకృష్ణ యాదవ్ గారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను వారితో పాటు పార్టీలోకి వచ్చిన మీ నలుగురికి కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక ఆహ్వానం బలుగుతూ ఉన్నాను నేను రెండు వేల తొమ్మిది నుంచి వీరిని చూస్తూ ఉన్నాను చాలామంది ఆ రోజుల్లో ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా చాలామంది యువరాజ్యంలో ఉన్న వ్యక్తులు చాలామంది కీలకమైన నాయకులు అయ్యారు ఈ రోజున అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలో సో ఆ కోవుకు చెందిన శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు మనస్ఫూర్తిగా మళ్ళీ ఇంకొకసారి రావటం ఇందాక ఆయన అన్నట్టుగా తిరిగి సొంత ఇంటికి నేను వచ్చా వచ్చినట్టుగా ఉందంటే మనస్ఫూర్తిగా నేను అదే దృష్టితో చూస్తూ ఉన్నాను ఇది అలాగే ఆయన వచ్చిన విధానం నాకు చాలా నచ్చింది ఏ సమస్యల మీద ఇవన్నీ ప్రస్తావించకుండా భావజాలం ఇది మరింత ఆకట్టుకుంది ఆయన పార్టీలోకి రాకముందు చర్చలు జరిగిన ఆ చర్చల మీద నేను అర్థం చేసుకుంది వైఎస్ఆర్సిపి పాలన గురించి వీటి గురించి ఏమి కాకుండా నేను ప్రత్యేకించి ఇంతకుముందు ఎట్లాగైతే ఆకర్షితున్నాయి నేను రెండు వేల తొమ్మిదిలో వచ్చాను అది కూడా చాలా స్వల్ప తేడాతో ఓడిపోయారు విశాఖ తూర్పు నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు కూడా అదే పరిస్థితి కానీ పోటా పోటీగా మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పడి గెలిచి ఆ విజయం మరి ఏ ఇలాంటి బలమైన నాయకుడిని జనసేనకి మనస్ఫూర్తిగా ఇష్టపడి వచ్చినందుకు ఇంకొక మారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ నమ్మకంతో అయితే జనసేనలోకి వచ్చారో మీకు మనస్ఫూర్తిగా నేను వ్యక్తిగతంగా పార్టీ తరంగా పార్టీ పరంగా భరోసా ఇస్తున్నాను మీకు అండగా ఉంటాం మీతో పాటు వచ్చిన మీ అందరికీ కూడా ఈ ఈరోజుని కండ్వాసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీరు ఒకళ్ళు ఇద్దరు నాకు ఖచ్చితంగా యువరాజ్యంలో చేశారని అనుకుంటా ఉన్నాను మీరు చేశారు దుర్గా ప్రసాద్ గారు సో మీ అందరికీ మరోమారు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ నేను చూస్తుంది మీకు ఆయన ఆయనతో పాటు గత దశాబ్దన్నర కాలంగా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకించి మీకు చెప్తున్నాను అది ఆయన్ని నేను ఒక ఒక నియోజకవర్గం దృష్టితో చూడట్లేదు అలాంటి బలమైన వ్యక్తులు రాష్ట్రానికి చాలా అవసరం రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఆయన ఎదగాలి మనస్ఫూర్తిగా దానికి నా వంతు కృషి నేను చేస్తానని మీకు తెలియజేసుకుంటూ ఆయన నమ్మి మీరు ఇంతకాలం ఆయనతో ఉన్నందుకు మీరు మనస్ఫూర్తిగా భవిష్యత్తులో ఆయనకి మంచి భవిష్యత్తు వేసేలాగా పార్టీ చాలా నిర్మాణాత్మక చర్యలు తీసుకుంటాం చాలా బలంగా ఆయనకి అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ దీనికోసం వచ్చిన ఆయన పార్టీలో చేరికి వచ్చి వచ్చిన ఇక్కడ జనసేన నాయకులందరికీ దీనిని ఒక క్రమ ఒక క్రమంలో తీసుకొచ్చిన పిఎస్సి చైర్మన్ పెద్దలు నాయకులు నాదిళ్ళ మనోహర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందర్భంలో ఎన్నికలు రాబోతున్నాయి హార్డ్లీ ఒక డెబ్భై ఎనభై రోజుల్లో ఉన్నాయి ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని నిర్దేశించే ఎన్నికలు ఇవి ఏ అభివృద్ధి కోసం అయితే మీరు అహిర్నిసులు వైసీపీకి దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఆవిర్భావం నుంచి ఆయన పనిచేసిన వ్యక్తి అంటే మీ అందరి ఆశలు కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి కానీ మీ వ్యక్తిగతంగా మీరు ఎదగడంతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధిని కా ఆకాంక్షించే మీరు చేశారు అది ఎంతవరకు జరిగిందనేది మీకు అందరికీ తెలుసు కానీ మీ ఏ ఉద్దేశం కోసం అయితే మీరు రాజకీయాల్లోకి వచ్చారు ఏ ఉద్దేశం కోసం అయితే ఒక పార్టీని యువరాజ్యం తర్వాత మళ్ళీ మీరు నమ్ముకొని వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి చాలా అండగా నిలబడిపోయారు నేను మీరు ఇంత మా ఇంత మాత్రం ప్రేమ నమ్మకం చూపిస్తే దానికి నేను వందింతలు చేసేవాడిని సో దాని దృష్టిలోనే పెట్టుకోండి ఇది ప్రత్యేకించి సందర్భంలో చాలా మాట్లాడాలని ఉంది కానీ ఇంకా సమయం ఉందో వాటి గురించి మాట్లాడతాను ఇంకా నాకు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ చాలా ముఖ్యం జనసేన చాలా కీలకమైన పాత్ర వహించాలి భవిష్యత్తులో ఆ కీలకమైన పాత్రలో వంశీకృష్ణ యాదవ్ గారు కూడా చాలా ముఖ్య భూమిక వహించాలి దానికి నా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటే మీ అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై జనసేన జై హింద్